వాళ్ళొక్కరికి గిఫ్ట్ ఇస్తారంట, ముగ్గురు నలుగురు కాదంట.
ఇవాళ గిఫ్ట్లు ఇస్తున్నారా?
ఇస్తారు.
చిన్నుడు గిఫ్ట్లు కూడానా ఈరోజు?
గిఫ్ట్లే దిద్దుమేంటి మనం దిద్దుదాం ఎవరా
ఉమ్, ఉమ్,
ఇస్తారు సారు.
ఇప్పుడు అంబేద్కర్ బొమ్మ వేసుకురమ్మన్నారమ్మా.
ఉమ్,
వేసుకో అందరికంటే ఎంతమంది అయినా అందులో ఒక్కళ్ళదే బాగుందంట, అదే ఒక్కళ్ళదే బాగుందా అంటారంట.
ఉమ్, ఉమ్,
ఆ ఒక్కళ్ళకే గిఫ్ట్ ఇస్తారంట.
ఉమ్హు.
నేను అదే చెప్పాను మరి.
వేసుకొచ్చారా లేదా ఎవరైనా అంబేద్కర్ బొమ్మ?
ఏంటి
ఈరోజు ఈరోజు వేసుకొస్తారు.
వేసుకొస్తారు, టైం కూడా అయిపోతుంది.
మరి నువ్వు వేస్తానని అనలేదా
నేను
ఇది
బొమ్మ?
ఎవరు అడగలేదు,
ఉమ్,
అడగలేదు. ఎన్ని మంది వేసుకొస్తారో చూద్దాం అన్నారు.
వేయండి ఎంతమంది వేస్తారో వేయండి అన్నారు.
ఉమ్, బాగా వచ్చినాయా?
బాగానే వచ్చింది. అది ఎట్టి పైకి వచ్చింది.
వెలిగించాను కదా.
వచ్చేటి
ఉమ్, ఉమ్, కాటికెడతానండి. అన్నీ బూట్లు కూడా వేసేసుకున్నాడు, నువ్వే వేసుకోవాలి ఇంకా. పట్టుకో.
చాలు చాలు.
ఆగు. ఇదేటమ్మా పురా కట్టపోతే ఎలాగా? ఏంటి కాటుకెట్టినాక
ఏడుకోండి
అయిపోయింది అంతే.
ఎవరు ఎడతారు?
బొట్టు తుడిసేసుకోకు.
అయిపోయాడు మా కరెక్ట్ అయ్యాడు.
బట్టలు లేవు దానికి మ్యాచింగ్ కలర్ వద్దది ఇబ్బంది. ఒక స్పూన్
ఉమ్.
నాకు చేతికి ఏదో టచ్
చిన్నోడు ఏది జెండా ఏది?
జెండా ఆగు అందులో కప్పలకెట్టు.
అసలు కాపాడతలేదు ఇది.
చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు republic day సందర్భంగా ఈ రెండేసి రూపాయలు ఈ స్టిక్కర్ జెండాలో చొక్కా కంటిస్తానమాట. పెద్ద జెండాలు లేవంట.
నాకు ఇది నాది,
ఇక్కడ ఉందిరా. ఆహా నీది ఇది,
అదే నాది.
మరి నాది
నీది అందులో ఉంది చూడు.
రెండు రూపాయలు దాన్ని మాత్రమే ఫ్రెండ్స్. నా జోడీలు మరి
జోలు లేకుండా పర్లేదమ్మా.
చూడండి ఫ్రెండ్స్,
అయిపోయిందా నీ రెడీ?
ఇది ఒకటి వేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, పాపకి షూ వేస్తున్నాను. కాలు
బాబాయ్ మరి పట్టి అయిపోయింది.
షూ చూపించి చిన్నాడు. శుభ్రంగా పోయినాయి ఫ్రెండ్స్ షూలు, రెండు షూలు పోయినాయి. షూ డబ్బులు లేకుండా ఇంకా
మరన్ని షూ
అన్ని షూలు పోయిన షూవే మళ్ళీ కొన్నాం కదమ్మా, కొంటాంలే మళ్ళీ. ఏటమ్మా చదువుతున్నా?
బాక్సులు
ఈ ఈరోజు జెండా ఎగరేయడం అన్నారా? ఎందుకు?
టోపీలు పెడతానన్నారంట.
టోఫెల్ ఎగ్జామ్ కూడా పెడతానన్నారు
టోఫెల్ ఎగ్జామ్ కూడా పెడతారు ఈరోజు.
ఇంగ్లీష్ మేడం గారు పట్టారు.
బాగా అయితే ఎగ్జామ్
అది ఎంత చిన్నదే, చాలా చిన్నదే ఎగ్జామ్, ఐదు నిమిషాల్లో రైట్.
అన్ని ఎగ్జామ్ అన్ని ఎగ్జామ్లో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంగ్లీష్ అయితే నీ పూర్తిగా రాసా, నాకు ఇరవైకి ఇరవై వచ్చేసేలాగున్నాయి.
లాగున్నాయి. నువ్వే చెప్పేది నన్ను అత్త ఇక్కడనే.
ఎందుకంటే చదవట్లేదు.
దీనికి ఇక్కడ నొట్టు ఉంటే బాగుండు అసలు కాదండి.
నొట్టు పడిపోయినట్టుంది ఎక్కడో, చిన్న నొట్టులాంటిది ఏదీ లేదు ఎడదా అంటే. సర్లే ఉంచండి అలాగా. అది నువ్వు ఎంత చదివినా గాలికి ఎగిరితే ఎగిరినప్పుడు ఎగురుతుంది. అయ్యి పడిపోతుంది. అక్కడ లూజు ఉంది, ఇక్కడ ఇక్కడ కుదరదా?
కుదరదు.
నాకు తెలుసు.
పట్టదు పట్టదు.
అస్సలు కదలదు.
సైకిల్ ఎక్కామ్మా,
ఆగు, నేను ఎక్కద్దు.
అన్నీ ఎక్కనే ఫ్రెండ్స్. Flat box exam రాయడం ఫ్రెండ్స్.
జాగ్రత్త జాగ్రత్త.
బాబు బాబు
జెండా వందనం అయిపోయిన వెంటనే వచ్చేయండి. ఏం తినకుండా వెళ్తున్నారు మీరు, లేట్ అయిపోతుందని.
పద.
నేనే చూసిన నేడు.
ఎవరు చూస్తున్నారు పద. Bye bye.
Bye మా.
బాయ్. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు ఈరోజు republic day సందర్భంగా ప్రొద్దుట వెళ్ళిపోయారు, టిఫిన్ కూడా చేయకుండానే. ఇంగో ఎన్ని ఆకులు రాలిపోయినాయో చెట్లు శుభ్రంగా ఇదంతా తుడిచి వాకలే గిన్నెలు గట్ట కడుక్కోవాలి. ఇంకో గిన్నెలు. ఏం కూర వండుతావమ్మా?
చారు
మొన్న ఉంచుకోనాక
లేదు మిగిలిలేదు తింటారు. ఒకడు నలుగురు పెట్టుకున్నట్టు తినరేటి. ఎనిమిది వందల రూపాయలు ఉండగానే మళ్ళీ ఐదు వందల రూపాయలు అరువు చేసి పెట్టాను. ఇంకా ఎక్కడ ఇచ్చేస్తారేంటి?
అరిగితే ఏకాంతం అరుగు తెస్తున్నా మరి నువ్వు. ఆ సమయానికి డబ్బులు ఉంటే ఉండకపోతే అరుగుతున్నారు ఊరుకుంటారేంటి?
కారు ఎప్పుడు తెస్తే అన్నమాట
ఇచ్చిన వాళ్ళు బాగానే ఇస్తారు అరువులు, తర్వాత బాగా తిప్పుకుంటారు మళ్ళీ. ఇంక ఇస్తారు కదా అని తెచ్చేయకూడదు అరువులు కూడా. ఎన్ని ఆకులు రాలిపోతున్నాయి బాబా.
నీళ్ళు పెట్టక తిరుపతి ఇలా పెట్టాను
ఎందుకైనా
చింతకాయలు మరి
ముక్కులో పోతుంది బాబా.
మరి
ఇది
ఏం చేసేసాడమ్మ
ఏ ఎంత ఆకు రాలిపోతున్నాయి బాబా.
హాయ్ ఫ్రెండ్స్, వాకలు తోడడం అయిపోయింది. గిన్నెలు కడుక్కుంటున్నాను. అవి తర్వాత కడుగుతాను. చో చో.